ఎర్ర బంగారం రైతులు కుదేలయ్యారు. అంతర్జాతీయంగా మిర్చి ధరల పతనం రైతులను నిండా ముంచింది. ధర పెరుగుతుందనుకున్న రైతుల ఆశలు అడియాసలయ్యాయి. సగానికి సగం ధరలు పడిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క ఎనుమాముల మార్కెట్ పరిధిలోనే మిర్చి రైతులకు కోట్లలో నష్టం వాటిల్లింది. కొత్త పంట మార్కెట్లోకి వస్తూ ఉండడంతో ఇప్పుడున్న తక్కువ ధరలకే పంటను అమ్ముకోవాల్సి వస్తుందని మిర్చి రైతులు వాపోతున్నారు. ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ ఏషియా ఖండంలోనే అతిపెద్దదిగా గుర్తింపు పొందింది. పత్తి, మిర్చి విక్రయాలు ఎక్కువగా జరుగుతుంటాయి. చుట్టుపక్కల జిల్లాల రైతులు పండించిన పంటను ఎనుమాముల మార్కెట్కు తీసుకొచ్చి విక్రయిస్తుంటారు. గత సంవత్సరం ఈ మార్కెట్లో 11 లక్షల క్వింటాళ్లకు పైగా మిర్చిని రైతులు విక్రయించారు. అప్పట్లో క్వింటా మిర్చి ధర 20,000కు పైగానే పలికింది. ఇంకా ఎక్కువ ధర వస్తుందన్న ఆశతో పలువురు రైతులు, కొనుగోలుదారులు తమ పంటను విక్రయించకుండా కోల్డ్ స్టోరేజ్లలో భద్రపరుచుకున్నారు. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. మూలిగేనక్కపై తాటిపండు పడ్డ విధంగా మిర్చి రైతుల పరిస్థితి తయారైంది. ప్రస్తుతం మార్కెట్లో మిర్చి ధరలు భారీగా పతనమయ్యాయి. క్వింటాల్ తేజ రకం మిర్చి 15,000 లోపే పలుకుతోంది. గత సంవత్సరం ఇదే రకం మిర్చి 20,000కు పైనే ధర పలికింది. ఇప్పుడు సగం ధర కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మిర్చి పెట్టిన యాట ఒక ఎకరం పెడతాం, 20-25 సంవత్సరాలు పెడుతున్నా మిర్చి. కానీ ఇన్ని సంవత్సరాల్లో ఈ సంవత్సరం చాలా ఇబ్బందిగా ఏర్పడింది. దిగుబడి లేదు, మార్కెట్ వస్తే ధర లేదు, లేబర్ ప్రాబ్లం ఏర్పడింది, లేబర్ కూడా దొరకడం లేదు. 400 నుంచి 500 రూపాయలు లేబర్, ఆ లేబర్ చార్జెస్ కూడా రావట్లేదు, మార్కెట్ ధర లేదు. పోయిన సంవత్సరంలో మార్కెట్లో 24-25 వేలు అమ్మి తేజ మిర్చి. ఈసారి 14-15 వేలకు ఎక్కువ అమ్మట్లేదు. ఆ మిర్చిలో 6,000 7,000.
గత సంవత్సరం రాకెట్లా దూసుకెళ్లిన మిర్చి ధరలు ఈ ఏడాది నేల చూపులు చూస్తున్నాయి. సీజన్ ప్రారంభం నుంచే ధరలు తగ్గుతూ ఉండడంతో రైతుల్లో ఆందోళన మొదలైంది. గత సంవత్సరం మిర్చి నిల్వ ఉంచిన రైతులు, కొనుగోలుదారులకు సుమారు 1,200 కోట్ల నష్టం వాటిల్లింది. ఇప్పుడు మార్కెట్లోకి మళ్లీ కొత్త మిర్చి వస్తుండడంతో వ్యాపారులు పాత సరుకు కొనేందుకు సుముఖత చూపడం లేదు. దీంతో గత సంవత్సరం నష్టాన్ని పూడ్చుకునే అవకాశం లేకుండా పోయిందని రైతులు, కొనుగోలుదారులు వాపోతున్నారు.
పెట్టిన అప్పుడు మార్కెట్కి వచ్చిన 19 అడుగు తీయలే. తీయకుంటే ఇక స్టోరేజ్ వేద్దామని వేసిన. వేసి సంవత్సరం అటు ఇన్నే ఉన్నది, సంవత్సరం అటు ఇన్నే ఉన్నది. ఆడ పెట్టుబడికి లేవు, తీసేద్దామని వచ్చినాం. తీసేస్తే 12.5కు అమ్మాడు తోట మీద. ఎవరు కొంటలేరు అంటాడు.
ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతి లేకపోవడం, రైతులు ఎక్కువ పురుగు మందులు వాడడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని వ్యాపారులు అంటున్నారు. మిర్చి రైతులతో పాటు పంట కొనుగోలుదారులు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయారు. అంతర్జాతీయ మార్కెట్లో ఎగుమతులు లేని కారణంగానే ఈ సమస్య వచ్చిందంటున్నారు మార్కెట్ అధికారులు. ఈ సంవత్సరం కూడా పంట విస్తీర్ణం ఎక్కువగా ఉందని, రాబోయే రోజుల్లో ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు.
హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇప్పుడు ఈ యొక్క వీడియో ఎందుకు చూపించానంటే రైతులందరికీ ఒక క్లారిటీ ఉంటుందని చెప్పడానికి ఈ యొక్క వీడియో చూపించాను. మరియు అదేవిధంగా ఇప్పుడున్న ధరల కంటే ఇంకా ధరలు అనేది తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం మిరప తోటలకు మందులు అనేది స్ప్రే చేయడం ఆపేయాలని అంటే ఆపేయకోకుండా మిర్చి పంటకు ధరలు మనము స్ప్రే చేసే మందులు అనేవి కొంచెం తక్కువ ధరలో మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్క రైతు మనం ఎక్కువ ధర కలిగిన మందులు అయితే స్ప్రే చేస్తున్నారు. ఎక్స్పోనస్, అదేవిధంగా గ్రాసియా మరియు అదేవిధంగా హనాబి మరియు అలెక్టో, సిన్వా లాంటి మందులు అయితే స్ప్రే చేస్తున్నారు. ఆ యొక్క మందులను స్ప్రే చేస్తే మిర్చి రైతులకు చాలా అప్పుల్లో కూరుకుపోయే అవకాశాలు అనేవి ఉంటాయి. ఆ యొక్క మందుల ధరలు దాదాపు ఒక ఎకరానికి 2000 వరకు పడుతుంది. అదేవిధంగా దాంతోపాటు కాంబినేషన్గా స్ప్రే చేస్తే 3000 వరకు ఎకరానికి ధరలు అనేవి వస్తాయి. మరి అలాంటి ధరలు మందులను స్ప్రే చేస్తే తర్వాత మనకి మిర్చి పంట ధరలు అనేది లేకపోవడం వల్ల రైతులు తర్వాత అప్పుల్లో కూరుకుపోయే అవకాశాలు అనేవి ఉన్నాయి. అందుకోసం తక్కువ ధర మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. మంచి టెక్నికల్ మందులు కూడా తక్కువ ధరలోనే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే గరుడ కంపెనీ వాళ్ళది పోలీసులో మనకి ఫిప్రోనిల్ 40%, అదేవిధంగా ఇమ్లో క్లోరైడ్ 40% ఉంటుంది. మరియు పిఐ కంపెనీ వాళ్ళది కీఫెన్ అనే మందు దొరకడం జరుగుతుంది. దాంట్లో మనకి టెక్నికల్ చూసుకున్నట్లయితే టొలిఫ్రిన్ పైడ్ అనే మనకి 15% ఉండడం జరుగుతుంది. దాంతోపాటు కాంబినేషన్ అదే పిఐ కంపెనీ వాళ్ళది ఫాస్ఫేట్ అనే మందును కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఆకుముడత అనేది పోతుంది. అదేవిధంగా పూతలో నల్లి కూడా కంట్రోల్ కావడం జరుగుతుంది. మరియు ఎర్ర నల్లి ఎక్కువగా ఉన్న సమయంలో క్రిస్టల్ కంపెనీ వాళ్ళ అబాసియన్ అని ముందర దొరకడం జరుగుతుంది. దాంట్లో అబాట్మెక్టి అనే టెక్నికల్ ఉండడం జరుగుతుంది. అది ఎర్ర నల్లిని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా GSPL వాళ్ళది SLR 525 అనే మందు దొరకడం జరుగుతుంది. ఈ యొక్క మందు మనకి తెల్లదోమపై చాలా సమర్థవంతంగా పనిచేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ అనే మందు కూడా దొరకడం జరుగుతుంది. దాంట్లో మనకి డైఫెన్థ్యూరాన్ అనేది మనకి 50% WG WP రూపంలో ఉండడం జరుగుతుంది. అందువల్ల మన యొక్క మిరప తోటలో రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పేనుబంక మరియు ఎర్రనల్లి, పచ్చనల్లిని కంట్రోల్ చేసి ఆకుముడత కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పిందె రావడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. అది తక్కువ ధరలో ఇలాంటి మందులు అనేది మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి తక్కువ ధరలో మనకి మిర్చి పంట అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మిర్చి ధరలు తక్కువగా ఉన్నా కూడా మనం అప్పుల్లోకి కూరుకుపోకుండా ఉండడానికి ఈ యొక్క మందులు అనేవి చాలా సమర్థవంతంగా పనిచేయడం కూడా జరుగుతుంది. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే మనకి వీడియోని లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.